ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త నా కుటుంబ సభ్యులని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు అన్నారు. పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలో శివకిరణ్ గార్డెన్లో కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు ఎన్నికల సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి నియోజకవర్గం నుంచి భారీ సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. కార్యక్రమంలో ముందుగా ఉమ్మడి మాజీ స్పీకర్ స్వర్గీయ శ్రీపాదరావు ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా శాసనసభ్యులతో కలిసి ఆయన చిత్రపటానికి శ్రీధర్ బాబు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సమావేశంలో ధర్మపురి, రామగుండం, చెన్నూర్, బెల్లంపల్లి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మక్కాన్ సింగ్, వివేక్, వినోద్, పెద్దపల్లి కాంగ్రెస్ పార్లమెంటు అభ్యర్థి గడ్డం వంశీలు పాల్గొన్నారు. అనంతరం శ్రీధర్బాబు మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను గత ప్రభుత్వం అనేక ఇబ్బందులకు గురి చేసిందని తెలిపారు. పది సంవత్సరాల పాటు నాతో ఉన్న ప్రతి ఒక్కరూ నా కుటుంబ సభ్యులేనని భరోసా కల్పించారు. మనందరి ఆత్మీయుడు కాకా వెంకటస్వామి మన్మడు వంశీని ఆదరించి పార్లమెంటు అభ్యర్థిగా గెలిపించాలని పిలుపునిచ్చారు. మనసా వాచ కర్మన నా శాయశక్తులా నాతో ఉన్న వారికి పని చేస్తానని తెలిపారు. మా నాన్నగారు శ్రీపాదరావు ఆశయాలను కొనసాగిస్తూ మంథని నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లి మంచి పేరును తీసుకొస్తానని హామీ ఇచ్చారు. పనిచేసే మన లక్ష్యాన్ని ఎవరూ ఆపలేరని, రోడ్లపై కుక్కలు మొరుగుతాయని వాటిని పట్టించుకోవద్దని కార్యకర్తలకు సూచించారు. మర్డర్లు చేసిన వాళ్ళు రోడ్లపైనే తిరుగుతున్నారని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు.
ఏ విధంగా మేలు చేద్దాం, విద్యార్థుల భవిష్యత్తు గురించి ఏ విధంగా ఆలోచన చేద్దాం, ఈ రోజు ఉపాధి గురించి ఏ విధంగా ఆలోచన చేద్దాం, మహిళా సోదరుల గురించి ఏ విధంగా ఆలోచన చేద్దాం, గ్రామాల్లో రోడ్డు ఏ విధంగా చేద్దాం, డ్రైనేజ్ ఏ విధంగా కడతాం, బిల్డింగ్ ఏ విధంగా తీసుకొస్తాం, పరిశ్రమలు ఏ విధంగా తీసుకొస్తాం అన్న లక్ష్యాన్ని ఎవరు కూడా ఆపలేరు, ఎవరు కూడా ఆపలేరు. నేను చెప్తా ఉన్నా, ధైర్యంగా ఉండండి. అక్కడ ఉన్న మా నాన్నగారి ఆశయాన్ని ఇవాళ రేపు ఎల్లుండో ప్రజలందరూ మెచ్చించే విధంగా ఈ పెద్దలందరికీ సహకరించారు, సహకారం తీసుకొని ఖచ్చితంగా ఈ ప్రాంతానికి, ఈ ప్రాంతంలో వాసులందరికీ మంచి పేరు తీసుకొచ్చి నేను ఆశిస్తుంది. ఎల్లప్పుడూ ఉండాలని మా మంచిపేట, మా ఉత్తర గ్రామాలకు సంబంధించిన మా మిత్రులు సోదరులందరూ వచ్చి నన్ను సన్మానించారు. నేను చెప్పిన అందరికీ గ్రామాల్లో జరిగిన బాలాజీ అదే మన రోజు సన్మానం అంటే సన్మానాలు అయిపోతుంది. ఈ రోజు మేము చెప్తా ఉన్నాం, మనం చేయాల్సిన లక్ష్యం మేము ఎవరు మూడు నెలల పని అనుకోలేదు. మూడు నెలల మన ఊళ్ళో రోడ్డు అయితే అనుకోలేదు, మన ఊళ్ళో ట్రైన్ అయితే శుద్ధం చేసిన బాగుపడేలా మళ్ళా బడ్జెట్ ప్రవేశపెట్టిన చేస్తాడు అనుకున్నాం. కానీ ఎందుకంటే నేను రోజు రాత్రి మీ అందరి సంకల్పంతో రాత్రి పన్నెండైనా ఒకటైనా రెండైనా ప్రభుత్వ పరంగా ఒక బాధ్యతతో పనిచేసుకుంటూ మీ ఊళ్ళకు రోడ్లు ఇచ్చినాం, డ్రైన్లు ఇచ్చినాం, రోడ్లు వేస్తా ఉన్నాం. రేపు పొద్దున సందర్భంలో ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం, మన కేసీఆర్ లక్ష్యాన్ని ఈ రోజు చెప్తా ఉన్నా, ఎవరు కూడా ఆపలేరు. ఈరోజు ఆపే ప్రయత్నం చేసి వారు లబ్ధి పొందే కార్యక్రమం చేసేది ఉంటే వారి ఆచరణలు భారంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు మా పేరు నియోజకవర్గం కొంతమంది పూటగడలు ఎప్పటికో పూట గడవని అనేక సందర్భాల్లో పూట గడవని అని వదిలేస్తారు. నాన్నగారి ఆశయం నేను ఇక్కడ మా సోదరులు ఇక్కడ డాక్టర్ వివేక్ గారు ఒక గొప్ప పారిశ్రామికవేత్త, విజయవంతంగా సక్సెస్ఫుల్ గా మరి దేశంలో అనేక రాష్ట్రాల్లో కూడా పరిశ్రమలు ఏర్పాటు చేస్తారు. ముందుకు నడిచిన వ్యక్తిగా వారి ఆలోచనలు తీసుకుంటాం. ఈ ప్రాంతానికి ఏం చేయాలి, తప్పకుండా మీరు సహకరించి కార్యక్రమం చేయాలని కోరుతున్నాను డాక్టర్ గారికి. మా యువకుడు మిత్రుడు నా వంశీ గారు, మా సోదరుడు ఈ రోజు మీకు అప్పాలు తెలుసు. ఒక మంచి వ్యక్తిగా, ఒక యువకుడిగా ఈ రోజు ప్రజాసేవ చేయాలని మీ ముందు నిలబడుతూ బాగా చదువుకొని చదువులో ఉండి ముందంజలో ఉండి చిన్ననాడే ఒక పరిశ్రమను ఏర్పాటు చేస్తున్నారు. ఏది బ్యాటరీతో అంటే మోటార్ సైకిల్. ఆ పరిశ్రమ ఏర్పాటు చేసుకొని వందలాది మందికి ఉపాధి కల్పన చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఏం కావాలో రేపు పొద్దున వంశీ గారు పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఇక్కడ ఉన్న మా యువతకి ఏ విధమైన ఉపాధి కల్పిస్తారో, ఏ విధమైన వారు ఆలోచన తీసుకొని ముందుకు నడవాలో.